హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel. Good morning.
hi Friends, ఇంకోండి మా ఆనపకాయ పోదని రెండో కాపు కాసింది.
Good morning.
అయితే మొన్న ఉడతలు తినేసినాయి అన్నాను కదా, ఇంకొక ఇదిగోండి ఫ్రెండ్స్ కోస్తున్నాము. కర్రీ వండాలి. కొయ్ బాబు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకోటి ఉన్నట్టుంది, అది కూడా కొయ్యాలి. చూపిస్తాను. ఇంకోటి కాసింది ఎక్కడో చూడాలి. ఇంకోండి ఫ్రెండ్స్, రెండు అయితే కాసినాయి. ఈ పైన ఒకటి ఉంది, అది తీయడం కుదరలేదు వీడియో. రెండు కాసినాయి ఫ్రెండ్స్. మొన్న అయితే పెద్దది ఉంది, అయితే లేతవి బాగుంటుంది కదా అని కోస్తాను. అత్తయ్య ఒకటి మేము ఒకటి వండుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, నల్లకాయ ఇది. ఇంకో నానపకాయ మా పాదుకు కాసిన రెండో కాపు. హాయ్ ఫ్రెండ్స్, టమాటాలు కూడా కొన్ని కాసినట్టున్నాయి, అవి కూడా కోస్తున్నాం. పోయిరా బాబు.
దగ్గరికి వెళ్ళి
కొన్ని రాలిపోయినట్టున్నాయి. ఇంకోండి ఫ్రెండ్స్, ఇది కూడా దారుగా ఉంది, కోసే పర్లేదు.
చూపించు. అది కూడా ఆగుండు, చూపించు.
కొయ్
దగ్గరికి ఎట్టు, కాయ దగ్గరికి ఎట్టు చూపించువా.
ఇదిగో లోన ఒకటి ఉంది చూడు, ఇక్కడ లోనకి. ఇదిగో ఇదిగో కింద పడిపోయింది, రాలిపోయింది. ఇంకా రాంగు చేయి లోన పెట్టు. అదిగో కనిపించట్లేదు, ఇదిగో కింద పడిపోయింది, రాలిపోయింది ఫ్రెండ్స్. ఇంకోండి ఫ్రెండ్స్, ఈరోజు పచ్చిమిర్చి కూడా ఉంది, అవి కూడా కోస్తాను.
ఈ రెండు అలా కాదు.
చూడు కిందకుంటాయి ఇంకా పచ్చిమిర్చి ఉన్నాయి ఏం చూడు బావా. షర్ట్ వేసుకో బావా, వీడియోలో పడుతున్నావు కదా. ఓకేనా ఫ్రెండ్స్. ఇగోండి ఫ్రెండ్స్ టమాటాలు, ఆనపకాయలు కూడా చూపిస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా అమ్మ అయితే అన్ని పనులు ఉంది. ఈరోజు అయితే మేము కీ కీర్తన వెళ్దాము. గిన్నెలతోనేసిందండి, బట్టలు ఉతికేసింది, మా తమ్ముడిని పడుకోపెట్టేసింది. ఇంకా ఏమైనా పనులు అంటే చేస్తుంది. అది చూడండి గింజలు, అదిగోండి బట్టలు మడతేసిందండి. ఇది చూడండి మొక్కలు ఎలా కాసినాయో చూడండి.
పడ్డానని
చూడండి పువ్వు చూడండి ఎలా కాసిందో. ఇదిగోండి కరకన్న మొక్కలు. ఇదిగోండి ఇది ఎలా కాసిందో చూడండి. ఇదిగోండి కరకమ్మల మొక్కలు. ఇదిగోండి మమ్మీ వేసింది, మొక్క వచ్చింది మాకు. ఇదిగోండి ఈ చూపెడుతున్నాను చూడండి. ఇదిగోండి ఇదిగోండి బట్టలు ఆరేసింది.
ఒక పక్క ఇంగోండి మా పూల చెట్లు కనకాంబరాలు అయితే బాగా కాసినవి, అవి కొయ్యాలి. ఒక పక్క ఇవండి అయితే మేనకోడలు కోస్తానన్నారు. ఒక పక్క నేనైతే కూరగాయలు అయితే కోసాను. ఫ్లవర్స్ ఇంకా వేయాలి ఫ్రెండ్స్, చాలా వేయాలి. కూరగాయలు కూడా ఇంకా పండించాలి. ప్రస్తుతానికైతే వేసిన వంకాయలు ఇవన్నీ అయితే బాగా కాస్తున్నాయి. వంకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి కూరకు సరిపోతున్నాయి ఫ్రెండ్స్.
ఇంకోండి టమాటాలు, ఇంకోండి రెండు ఆనపకాయలు అయితే కాసినవి.
ఈ రెండు కాయలు ఒక పోతవి కానీ వేరు వేరు ఉన్నాయి చూసారా ఫ్రెండ్స్.
మా మినీ garden కాసినవి ఫ్రెండ్స్. ఈరోజు మా కర్రీ అదే అవుతుంది. Bye friends.
మా బాబు మేనకోడళ్ళు అయితే పూలు కోస్తామన్నారు. సర్లే కోయండి అని వాళ్ళకి అప్పు చెప్పాను. పూలు అయితే వాళ్ళు కోస్తున్నారు. హాయ్ ఫ్రెండ్స్, ఆనపకాయ కూర వండుతున్నాను. మా బాదుకి కాసింది కర్రీ అయితే వండుతున్నాను ఈరోజు. హాయ్ ఫ్రెండ్స్, మాది ఆనపకాయ కూర.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మా ఫ్యామిలీ కలిపి మా ఊరి పక్కన నరసింహస్వామి తీర్థం జరుగుతుంది, చూడడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూసారా మా ఫ్యామిలీ?
చూడడానికి బొమ్మలు కొనుక్కుంటాయి.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి. వ్లాగ్ చూసేద్దాం ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే తిరునాళ్ళు వెళ్ళామన్నా కదా, అక్కడ కొంచెం బొమ్మలు ఇవన్నీ అయితే చాలా ఇదిగా ఉన్నాయి. నాకైతే వేటిని చూసినా కొనాలనిపిస్తుంది. అయితే వీడియో తీయాలనిపించింది. ఇంకొన్ని ఇక్కడైతే పచ్చబొట్లు అయితే వేస్తున్నారు. లాస్ట్ ఇయర్ మా ఆయనే వేయించుకున్నారు, నా పేరు ఆయన పేరు. ఇంకోటి ఇక్కడైతే బౌల్స్ చాలా రకాలు ఉన్నాయి, దేవుడి బొమ్మలు ఉన్నాయి, చాలా బాగున్నాయి. నాకైతే చాలా నచ్చినవి. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. ఎక్కువ అయితే తిరునాళ్ళకి ఇలా చూడడానికి కొంత వెళతాము, కొన్నా కొనకపోయినా కానీ. అయితే మా కిడ్స్కి బొమ్మలు కొంటాం కదా అని ఇవన్నీ ఎందుకని ఇంకేమీ తీసుకోలేదు నేనైతే. మా కిడ్స్కే సరిపోద్ది. మా మేనకోడళ్ళు, మా బావగారి పిల్లలు మేమందరం అయితే వెళ్ళాము. ఇంకోటి చాలా బాగున్నాయి షాప్స్ అయితే చాలా పెట్టారు. నైట్ అయితే రష్గా ఉంటుంది. నేనైతే మార్నింగే తీసాను. ఇంకా ఇక్కడైతే చెవిలీలు, క్లిప్లు, బ్యాండ్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. తక్కువ రేట్లే కానీ చాలా రకాలు ఉన్నాయి. చూస్తే అన్నిటినీ కొనాలనిపిస్తుంది. నాకైతే భలే నచ్చింది ఫ్రెండ్స్. ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి వ్లాగ్ అని.
పట్టుకో
మా బాబునైతే
పారొచ్చుకో.
కారు అయితే ఎక్కించాము. వాడు ఎక్కుతానన్నాడు. పాపని బాబుని అయితే ఎక్కించాము.
వెళ్ళావు
పాప అయితే జడితే జడితే ఎక్కింది, బాబు బాగానే కూర్చున్నాడు.
బాబా, ఎల్లు కొంచెం.
కళ్ళు తిరిగి తీయమని కూడా భయం వేసింది నాకే, చిన్నపిల్లలని భయం వేసింది.
ఆడికి హ్యాపీగానే ఉంది.
కానీ ఏం పర్లేదు, బాగానే బాగానే ఉన్నారు ఇద్దరును. మేము వెళ్ళే టైం పెద్ద జనం ఏం లేరు ఫ్రెండ్స్. అది ఇంకా బాగా బతుకుతున్న తర్వాత బాగా వస్తారు జనాలు.
మధు పట్టుకో తల్లి.
లాస్ట్ ఇయర్ వెళ్ళాం కానీ ఎప్పుడైనా కిడ్స్తో అని పగలే వెళ్తుంటాము.
ఆడు బాగానే ఉన్నాడు, మధుదే భయపడుతుంది.
ఇప్పుడు మేము నైట్ వెళ్ళాం, ఫస్ట్ టైం నైట్ వరకు ఉన్నాము.
మధు పట్టుకో, భయపడకో.
నైన్ థర్టీకి వచ్చాము.
మధుది భయపడుతుంది, పట్టుకో, ఏం కాదు.
నాకైతే భలే నచ్చినవి ఇవి.
అదే
<laughs>
అది భయపడిపోతుంది.
పెద్దగా నేను ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళలేదు,
పట్టుకో, గట్టిగా పట్టుకో, ఏం కాదు.
మా వారే వస్తుంటారు, మేము పెద్ద వెళ్ళము ఎక్కడికి.
ఆడే ధైర్యంగా ఉన్నాడు, ఆడే ధైర్యం చెప్పాం కాబట్టి ఆడు అన్నాడు.
కిడ్స్ మా మా వారు వస్తుంటారు, నేను ఏ గుళ్ళకి గట్రా వెళ్ళలేదు.
చాలే.
ఇది కొలంబస్ కూడా ఎక్కుతా ఉన్నారు. అయితే కిడ్స్ కదా ఏడుస్తారని భయపడతారేమో అని అసలు ఎక్కించలేదు, నాకు చూడడానికే భయం వేసింది. అయితే మా పెద్ద పిల్లలు ఉన్నారు, మా బావగారి పిల్లలు, మా మేనకోడళ్ళు, ఇంకా మా తమ్ముడు వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు వీళ్ళందరూ అయితే ఎక్కారు అనమాట. నేనైతే ఎక్కలేదు, నాకైతే చాలా భయం వేసింది. నేను జైంట్ వీల్ ఎక్కాను, దానికి కేకలు వేస్తాను, నాకు భయం వేసి. ఇంకా ఈ కొలంబస్ ఎక్కుదామంటే ఇంకా నాకు ఏడుపు వచ్చేసింది ఫ్రెండ్స్. నేనైతే ఎక్కలేదు అసలు, చూడడానికి నాకు భయం వేసింది. అదేంటి ఉయ్యాలు ఊగినట్టు ఊగుతుంది. ఈరోజు వ్లాగ్ అయితే ఇలా గడిచిపోయింది ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Tamirchi Sudha a village women support చేయండి friends. Thanks for watching friends. మా కిడ్స్ అయితే ఏమేమి కొనిపించుకున్నారో చూపిస్తామన్నారు, అవి కూడా అయితే తీసాను. అయితే మా కిడ్స్, మా పాప అయితే ఎప్పుడు గిరుగులు ఆడుకోవడానికే చూసిద్ది, తినడానికి ఏమి చూడదు. మా బాబు కూడా వాడికి ఒక లారీ ఏదో చిన్నది తీసుకున్నాడు, ఏదైనా వంద రూపాయలే బొమ్మలు. అయితే బొమ్మలు అది కూడా తీసుకున్నాను రెండు, అదొక వంద ఇదొక వంద. అయితే మా మేనకోడళ్ళు పిల్లలు కూడా క్లిప్స్, ఆడవాళ్ళు ఇప్పుడు గాజులు క్లిప్స్ అవే కదా ఫ్రెండ్స్. నేనైతే తీసుకోలేదు ఈసారి, నేనేం తీసుకోలేదు. స్నాక్స్ ఇంకండి బ్యాండ్లు, జీళ్ళు తీసుకున్నాను నేనైతే, జీళ్ళు అవి తీసుకున్నాను. ఇక టైం అయిపోయింది, వచ్చాక వంట చేసుకోవడం ఎందుకని ఫ్రైడ్ రైస్ తెచ్చుకుని వచ్చేసాము. ఇక నూడిల్స్, చికెన్ ఫ్రైడ్ రైస్ తీసుకుని వచ్చేసాను. బాటిల్స్ కూడా అయితే కొన్ని ఇంట్లోకి లేవు అని వచ్చేటప్పటికి ఈ విధంగా ఉన్నాను ఫ్రెండ్స్. ఎలా ఉన్నాము మీరే చెప్పండి.
ఇంకో ప్లేట్ తెచ్చుకో మధుశ్రీ.
కిడ్స్ మేమైతే తింటున్నాము. అప్పటికి నైన్ థర్టీ అయిపోయింది. ఫోర్కి వెళ్ళాము, ఈ టైంకి వచ్చాం ఫ్రెండ్స్. Bye friends.